మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రోమో అయితే మనందరి ముందుకు వచ్చేసింది. ఇంక బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన హోస్ట్ నాగార్జున గారు మనందరూ అనుకున్నట్లుగానే ఫుల్గా ఫైర్లో అయితే కనిపించేశారు ఈసారి. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన హోస్ట్ నాగమామ అయితే ఇంక కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ తప్పొప్పుల్ని నిలదీస్తూ వచ్చారు. అయితే ఈ వారం మనందరికీ తెలిసిందే, సంజన గారు రీతుని ఏమన్నారో ఆ విషయం పైన అయితే గట్టిగానే ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వార్నింగ్ కాదు, దిమ్మ తిరిగిపోయేలాగా గట్టిగా ఇచ్చి పడేశారు సంజన గారికి. సంజన, ఇక రీతుకి నువ్వేమన్నావో నీకనే తెలుసా అంటే మాటలకి సంజన అంటది, నాకు అలా కూర్చోవడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు, అక్కడ నన్ను అన్న ఏదో నన్ను అన్నది, అందుకని నేను అలాగా అనవలసి వచ్చింది తప్పగాని మరి ఏ ఉద్దేశం కాదు అంటూ ఈ విధంగా సంజన గారితో అంటే అప్పుడు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికి కూడా అయితే వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్షిప్లో మీకు ఏమైనా సరే తప్పుగా అనిపిస్తుందా అంటూ అందరినీ అడిగేసరికి ఎవరికి కూడా ఏమీ లేదు అంటూ అంటారు. అయితే ఇక్కడ సంజన గారికి మీకే ఎందుకు అన్కంఫర్టబుల్గా అనిపిస్తుందో అది మీలో లోపం అయితే మీకు అన్కంఫర్టబుల్గా అనిపిస్తే ఇప్పుడే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు సంజన అంటూ నాగార్జున గారు చాలా సీరియస్ అవ్వడం జరిగింది సంజన గారిపై. ఇది బిగ్ బాస్ షో, ఇది చాలా పెద్ద షో, ఎన్నో జనాల మంది చూస్తారు. అలాంటిది ఒక ఆడపిల్ల మీద అలాంటి నిందలు వేసి అలాగ అనడం ఎంతవరకు కరెక్ట్ సంజన అంటూ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఇలాంటి మాటలు ఆడుతున్నావు అంటూ బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేసి సంజన గారిని బయటికి వెళ్ళిపోమని చెప్పడం జరిగింది నాగమామ వీకెండ్లో వచ్చి. అయితే ఈ విషయం పైన అయితే మరి బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ అయితే చేశారు సంజన గారికి. మరి బయటికి వెళ్ళిపోతుందా మరి లేదా మరి చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.